మన రెడ్ల చరిత్ర చెప్పుకోవాలంటే వీళ్ళంతా దక్కన్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి దక్షిణ భారత్, ఒక విధంగా చెప్పాలంటే దక్షిణ భారతదేశం ఏదైతే తెలుగునాట, ఇంకా చెప్పాలంటే ఆంధ్ర ఆంధ్ర పరిపాలన కొండవీటి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి అది ముందు వస్తుంది, దాని గురించి చెప్పుకుందాం. ఈయన వలస వచ్చారు. ఎవరు? కాంపిల్య రాజ్యం నుంచి వచ్చిన వాళ్ళని కాంపులు, రాను రాను కాపులు అయ్యారు. అంటే ఈ కాపులు అనేవారు ఒక విధంగా ద్రౌపది మన ఆడబిడ్డ అన్నమాట. ద్రౌపది యొక్క కుటుంబీకులే కాపులు అనుకుందాం. ఇది ఒక వ్యాఖ్యానం. కానీ ఈ వ్యాఖ్యానానికి చరిత్రలో అంత ఆధారాలు దొరకట్లేదు. ఒకటేమో ఈ రాజ్యాలు రాజు పరిపాలించేటప్పుడు కాపు కాసేవారిని, వ్యవసాయం చేసి పంటలు పండించేవారిని కాపులు అంటారని. రెండవది.